దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి ఉన్నాడంట. ప్రేమించినటువంటి దేవుడు సంఘము ఎలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. సంఘం అనగా మనమే, దేవుని బిడ్డలముగా ఉన్నటువంటి మనము, ఒక చోట కూడుకొని ఆయనను ఆరాధిస్తున్నటువంటి మనము సంఘముగా ఏర్పడుతూ ఉన్నాము. ఈ సంఘాన్ని క్రీస్తు ప్రేమిస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ గల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవుని బిడ్డలారా, ఏ క్రీస్తు సంఘమును ప్రేమిస్తూ ఉన్నాడు. దానిలో కలంకమైనను ముడతైనను మరి ఏది కూడా దానిలో ఉండకూడదు అని చెప్పేసి అని తనకు తాను అప్పగించుకొని ఉన్నాడు. అంతగా దేవుడు సంఘమును ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలా రీతిగా ఉండి ఆయన ఏమంటుంటే, వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి. ఈరోజు నీవు నీ కుటుంబము దేవుని సంఘానికి మందిరానికి మీరు వెళ్ళినట్లయితే వాక్యము ద్వారా ఆయన వాక్ వాక్కు ద్వారా మిమ్మల్ని పవిత్రపరుస్తాడు. వాక్యము వెల్లడవుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, మీరు వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మీ స్థితి మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు పశ్చాత్తాపపడి మారు మనసు పొంది మీ బ్రతుకును దిద్దుకునేదిగా చేస్తుంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు సంఘాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. సంఘమును దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ సంఘములో నీవు నీ కుటుంబము ఆయనని పవిత్రముగా పరిశుద్ధంగా ఆరాధించాలని, స్తుతించాలని, ఘనపరచాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కోరుకొని ఆయన చేస్తున్నటువంటి పని ఏంటిదంటే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము రెండో వచనము ఈ రీతిగా ఉంది. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయను. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపాలని దానిలోని పనికిరాని తీగలని తీసివేయను. నువ్వు ఎప్పుడైతే ఆరాధించుటకు ఆయన మహిమపరచుటకు నువ్వు సంఘానికి వెళ్తావో దేవుడు నీ జీవితంలో పనికిరానటువంటి తీగల్ని ఆయన తీసివేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నీలో నుండి పనికిరాని తీగల్ని ఆయన తీసివేస్తాడో, ఆయన అనగా వాక్యము, వాక్యము ద్వారా అవి తీసివేయబడతాయో నీవు మరి ఎక్కువగా ఫలింపజేసేటటువంటి స్థితిలో ఉంటావు, ఫలించేటటువంటి స్థితిలో ఉంటావు, అభివృద్ధి పడేటటువంటి స్థితిలో ఉంటావు, వర్ధిల్లేటటువంటి స్థితిలో ఉంటావు దేవుని బిడ్డలారా. అందుకే మీలో ఫలింపని ప్రతి తీగని కూడా ఆయన తీసివేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అది తీసివేస్తాడో నువ్వు ఫలింపగలుగుతావు, నువ్వు వర్ధిల్లగలుగుతావు. అప్పుడు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. దేవుని బిడ్డలారా, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, ఎందుకు ప్రేమిస్తున్నాడంటే నీలో కలంకమైనను ముడతైనను డాగు అయినను ఫలింపనిది ఏది కూడా నీలో ఉండకుండా దానిని తన వాక్యము ద్వారా తీసివేస్తూ ఉన్నాడు. దాన్ని తీసివేయడం వల్ల నీవు బహుగా ఫలిస్తూ ఉన్నావు. నువ్వు బహుగా ఫలించడం వలన దేవుడు మహిమపరచబడుతూ ఉన్నాడు. అటువంటి మహిమ నీలో నుండి ఆయన పొందుకోవాలని ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, సంఘముగా కూడుకొని ఉన్నటువంటి మిమ్మల్ని, మనల్ని అందరినీ కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా ఆయన ప్రేమను పొందుకున్నటువంటి బిడ్డలముగా మనమందరము ఉండాలని ఆయన ఆశపడుతూ నిండారుగా మనల్ని ఆయన ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.